గ్రామాల్లో మంచినీరు దొరకట్లేదు కానీ గంజాయి మాత్రం దొరుకుతుందన్నమాట. గంజాయి విక్రయిస్తున్న ముగ్గురు అరెస్ట్. పల్నాడు జిల్లా రాజుపాలెం మండలంలోని చౌటపాపాయపాలెం గ్రామంలో గంజాయి అమ్ముతున్న ముగ్గురిని అరెస్టు చేసినట్లు డీఎస్పీ ఎం హనుమంతరావు తెలిపారు. మంగళవారం రాజుపాలెం పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో సత్తెనపల్లి డీఎస్పీ ఈ కేసు వివరాలు వెల్లడించారు. ఈ సందర్భంగా డీఎస్పీ మాట్లాడుతూ సోమవారం రాజుపాలెం మండలం చౌటపాపాయపాలెం గ్రామ రైల్వే గేటు వద్ద జీవనం సాగిస్తున్న కుందూరు దుర్గారావు ఇంటి వద్ద క్రోసూరు మండలం పారుపల్లి గ్రామవాసి పారుపల్లి భూలక్ష్మి, చౌటపాపాయపాలెం గ్రామానికి చెందిన కుందూరు దుర్గారావు, వల్లాల ప్రసాద్ అను వారికి గంజాయి అమ్ముతూ ఉండగా మెరుపుదాడి చేసి రెండు కిలోల గంజాయిని వారిని అదుపులోకి తీసుకున్నారు. వారి వద్ద నుండి రెండు ఫోన్లను, మూడు వేల ఒక్క వంద నగదును స్వాధీనం చేసుకున్నారు. చౌటపాపాయపాలెం గ్రామంలో గంజాయి అమ్ముతున్నారన్న పక్కా సమాచారంతో Sattenapalli rural C I M V Subbarao, Rajupalem S I K Venugopal తనిఖీ నిర్వహించగా కుందూరు దుర్గారావు అనే వ్యక్తి గంజాయిని తక్కువ ధరకు కొనుగోలు చేసి ఎక్కువ ధరకు అమ్ముకుందామని ఆలోచనతో తక్కువ ధరకు గంజాయిని కొనుగోలు చేసి తమ బంధువులైన గ్రామమైన నర్సీపట్నం మండలం చింతపల్లి గ్రామ పరిసరాల్లో అక్కడి నుండి గంజాయి తెచ్చి యువతకు గంజాయి తాగే అలవాటు ఉన్నవారికి అమ్ముకుంటూ లాభాలు గడిస్తున్నారు. సోమవారం దుర్గారావు గంజాయి అమ్ముతున్నాడు అన్న పక్కా సమాచారంతో జిల్లా ఎస్పీ కె శ్రీనివాసరావు ఆదేశాల మేరకు సత్తెనపల్లి డీఎస్పీ ఎం హనుమంతరావు పర్యవేక్షణలో Sattenapalli rural C I M V Subbarao ఆధ్వర్యంలో రాజుపాలెం ఎస్ఐ కె వేణుగోపాల్ సిబ్బందితో కలిసి నిందితులను అదుపులోకి తీసుకుని అరెస్టు చేశారన్నారు.